హలో ఫ్రెండ్స్, నేను మీ జయలక్ష్మి. నేను ధర్మస్థలకి రీసెంట్గా అయితే వెళ్ళామంటే టూ మంత్స్ బ్యాక్. అక్కడ తీసుకున్న ఫొటోస్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. అయితే వర్షాకాలంలో వెళ్ళామండి. మేము వెళ్ళినప్పటి నుంచి అక్కడ వర్ వర్షం అయితే అక్కడ చెప్పడానికి లేదండి. వెళ్ళే దారి గుండాను పక్కన అంతా అంతా కూడా కొండలు అవంతా ఉంటాయి కదా. కొండలు అయితే అక్కడ నుంచి వర్షం పడుతూ ఆ కొండలు అయితే కింద మట్టి అంతా కూడా కిందకైతే ఇట్లాగా వచ్చేసింది రోడ్లోకి. అక్కడికి ట్రైన్ జర్నీ కూడా ఉంటుందని మాకు తెలియదండి, లేదంటే మేము ట్రైన్లోనే వెళ్ళే వాళ్ళము. విషయం ఏంటంటే ట్రైన్ జర్నీ ఉంది కదా, అక్కడ ట్రైన్కి వెళ్ళే దారి కూడా అయితే పడి ఇది ఎంత క్లోజ్ అయిపోయిందండి ఆ కొండ ఇలా పడిపోవడం వల్ల. మొత్తం అసలు చూడాల్సిన నేచర్ అండి, చాలా బాగుంటుంది. అక్కడ ప్రతి ఒక్కరు ఇళ్ళలో కూడా చెట్లు అయితే ఒక్క చెట్టును చూస్తే ఇంకొక చెట్టును చూసినట్టుండు, అంత డిఫరెంట్ డిఫరెంట్గా అయితే అక్కడ మొక్కలు అయితే పెంచుతారండి. ఇళ్ళకి పైన కూడా వాళ్ళు వచ్చేసి ఎనీ టైం వర్షం పడుతూ ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఇళ్ళ పైన కూడా మళ్ళీ ఒక షట్టర్ లాగా అయితే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అదే విధంగానే ఫాలో అవుతున్నారండి. అక్కడ ఎక్కువగా వచ్చేసి ఈ వక్క చెట్లని, ఇంకా ఇవేంటో రబ్బర్ తయారు చేస్తారు కదా ఆ మొక్కలు కానివ్వండి, అవి లవంగాలు మిరియాలు అవి ఏంటివో చెట్లు చెప్పారండి. అవి కూడా అయితే అక్కడ ఎక్కువగా కూడా అవే పెరుగుతున్నాయి.
ఇంకా మా జర్నీ విషయం మేము ఎలా స్టార్ట్ చేసాము అన్ని కూడా ఈ విషయ ఈ వీడియోలో అయితే చెప్తానండి. ఇంకా ఫస్ట్ వచ్చేసి మేము ఈవినింగ్ వచ్చేసి సిక్స్ ఓ క్లాక్కి అనంతపూర్కి అయితే బయలుదేరామండి. అనంతపూర్కి వెళ్ళేపాటికి తొమ్మిది అయింది టైము.
అనంతపూర్ బస్ స్టాండ్కి చేరుకున్న తర్వాత అక్కడే కూడా మార్నింగ్ ఫోర్ వరకు అయితే అక్కడే గడిచిపోయిందండి. ఎందుకంటే ధర్మస్థలకి ఫోర్ ఓ క్లాక్ నుంచి అయితే బస్సు డైరెక్ట్గా ధర్మస్థలానికి ఉంది. బస్సు బయలుదేరే టైమింగ్ అయితే ఫైవ్ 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 ఫిఫ్ ఫిఫ్టీన్ అట్లా ఉంటుందండి. మనం కొంచెం తొందరగానే రెడీ చేసి బస్సు సీట్ అనేది మనం పెట్టుకోవాలి. ఎందుకంటే పిల్లలు చిన్నపిల్లలు అంతా ఉంటారు కాబట్టి మన సేఫ్టీ కోసం ఇంకా వన్ అవర్ ముందుగానే వెళ్ళాలండి. ఇంకా బస్ టికెట్ విషయానికి వచ్చి పెద్దవాళ్ళకైతే కనుక ఫైవ్ హండ్రెడ్ అండి, చిన్నపిల్లలకైతే రెండు వందల యాభై రూపాయలు. ఆంధ్రాలో అయితే చిన్నపిల్లలకి టికెట్ తీసుకోరండి, ఒక సిక్స్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ వాళ్ళకి అక్కడైతే టికెట్ అయితే తీసుకుంటారండి. అనంతపూర్ నుండి ధర్మస్థలకి పదమూడు గంటల జర్నీ అయితే ఉంటుందండి. పొద్దున్నే మనం ఇక్కడ ఐదు గంటలకు ఎక్కితే అక్కడ వచ్చేసి దిగేసరికి కరెక్ట్గా సిక్స్ ఓ క్లాక్ అవుతుందండి ఈవినింగ్. అక్కడే బస్ స్టాండ్లో దిగేసిన తర్వాత అక్కడ నుంచి ధర్మస్థల గుడి దగ్గరకు అయితే ఉంటూనే వెళ్ళిపోవచ్చండి. దగ్గరగానే ఉంటుంది, వన్ కొంచెం దగ్గరలోనే ఉంటుంది. మీరు ఆటోలో వెళ్ళాలంటే కూడా ఫిఫ్టీ రూపీస్ అట్లయితే తీసుకుంటారు, ఫిఫ్టీ లేదా ఫార్టీ. ఆ రోజు నైట్ అయితే రూమ్స్ కోసం అయితే మేము చాలా వెతికామండి. రూమ్స్ అయితే ఎక్కడ కూడా మేము కార్తీక మాసంలో వెళ్ళడం వల్ల మాకైతే అక్కడ రూమ్స్ అయితే అస్సలు ఏమి దొరకట్లేదు అక్కడ. సరే అని చెప్పేసి అక్కడే బస్ స్టాండ్లోనే నైట్ అయితే అలా ఉండిపోయాము. ఇంకా పక్కన బస్ స్టాండ్ పక్కన వచ్చేసి మనకి బాత్రూమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి, దాంట్లోనే స్నానం చేసుకునేసి మేము దర్శనానికి అయితే వెళ్ళిపోయామండి. దర్శనం అక్కడే చేసుకున్న తర్వాత ఇంకా అక్కడే అంతా ఫుడ్ అంతా ప్రసాదాలు అంతా తీసుకునే చూ తీసుకునేసి వచ్చేసాము. ఆఫ్టర్నూన్కి అంతా మధ్యాహ్నానికి అంతా మొత్తం కూడా అయిపోయింది. ఇంకా అక్కడే మధ్యాహ్నం అంతా ఉండాలి కదని చెప్పేసి ఇంకా మనకి మీకు నడిచే ఓపిక ఉంటే ఈ ఈ రెండు వైపులా కూడా కొండల్లో అయితే మనకి కొన్ని టెంపుల్స్ అయితే ఉంటాయంట. అవైతే మేమైతే చూడలేదండి, ఎందుకంటే పిల్లల్ని తీసుకొని మళ్ళీ అవంతా స్టెప్స్ అంతా ఎక్కి దిగేంత ఓపిక అయితే లేదు. ఇవి ఫోటోలో చూపిస్తున్నాను కదండి, అవైతేనే మనకి ఆ కొండపైన అయితే ఉంటాయంట. ఈ సేమ్ ఈ ఈ ఈ విగ్రహాలు అలాగే ఇంకా వచ్చేసి ఇంకా ఏదో దేవుడి పేరు అయితే చెప్పారండి, అది నాకు సరిగ్గా గుర్తుకు లేదు. ఇంకా ఈ ఫో ఈ ఈ రెండు కూడా అయితే అంటే ఈ వీడి ఈ ఫోటోలో చూపిస్తున్న దేవుడికైతే అక్కడ స్పెషల్గా ఒక రోజు అయితే బాగా గ్రాండ్గా ఒక పండగలాగా సెలబ్రేట్ చేస్తారంట. ఇంకా ధర్మస్థలలో ఒక నది అయితే ఉందండి. ఇంకా ఆ నది దగ్గరకు అయితే వెళ్ళాము. అక్కడికి వచ్చేసి ఒక మనిషికి ఒక మనకు ఆ టెంపుల్ దగ్గర నుంచి ఆ నది దగ్గరకు అయితే ఆటోలో వెళ్తారండి. అక్కడ వచ్చేసి సింగిల్గా వెళ్ళాలనుకుంటే ఎయిటీ రూపీస్ తీసుకుంటారు. పెద్ద ఆటోలు అంటే ట్వంటీ రూపీస్ టికెట్ అండి మామూలుగా పెద్ద ఆటోలు అందరూ కలిసి వెళ్తే. అలా కూడా మీరు వెళ్ళేసి అక్కడ అంటే అక్కడ అయితే అక్కడ స్నానం చేసి అంతా వెళ్ళాలి. ఒకవే అక్కడంతా మేము వెళ్ళినప్పుడు అయితే ఆ స్నానాలకు అవంతా ఏం లేదు, కాళ్ళు మొహాలు కడుక్కొనేసి తల మీద నీళ్లు చల్లుకొని అయితే మళ్ళీ అక్కడ ఎదురుగానే ఆ నదికి ఎదురుగానే ఒక టిఫిన్ సెంటర్ అయితే ఉందండి. అక్కడ నేను మా పిల్లలు మా ఆయన అంతా కూడా టిఫిన్ చేసేసుకొని మళ్ళీ అక్కడ నుంచి ఆటో ఎక్కేసి మళ్ళీ మనము కుకే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళాలని చెప్పేసి అక్కడ బస్ స్టాండ్లోనే వచ్చేసాము. మళ్ళీ అక్కడికి వచ్చేసరికి మళ్ళీ ఈవినింగ్ అయిందండి. అక్కడ కూడా బస్సులు ఒక్కొక్క రేటు బట్టి మనకి బస్సులు అయితే అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసి ధర్మస్థల శివయ్య ఫోటో అండి. ఇక్కడ ఫోటోలు తీసుకోవడానికి అలో ఉండదండి. మీకు ఇల్లు చూసినట్టయితే సేమ్ అస్సలు గుడి చూసినట్టయితే సేమ్ అసలు ఇల్లు చూసినట్టే ఉంటుందండి. అసలు గుడి లాగే అనిపించదు. లోపల మాత్రం వాతావరణం అయితే వేరే లెవెల్ ఉంటుంది. చుట్టూ కూడా వినాయకుడు, పార్వతి అట్లా మొత్తం ఒక్కొక్క చోట ఒక్కొక్క దేవుడు అయితే గుడి చుట్టూ కూడా మనకి ఎంట్రన్స్ నుంచి చుట్టూ కూడా అమ్మవారి విగ్రహం, గుళ్ళు చిన్న చిన్నవి అయితే ఆ చుట్టుపక్క మొత్తం కూడాను అలాగే ఉంటాయి. కానీ మనకి ఈ రష్ ఎక్కువ ఉండడం వల్ల అంత గమనించలే గమనించి మళ్ళీ ఫోటోలు వీడియోలు తీసుకోలేక తీసుకోవడానికి కుదరలేదు. అందులోనూ చిన్నపిల్లలు ఉన్నారు కదా, ఇంకా అసలు ఇంక వాళ్ళని చూసుకోవడమే సరిపోతుందండి ఆ జనాల్లో. అందుకని నా దగ్గర ఉన్న చిన్న చిన్న ఫోటోలతో అయితే ఈ విధంగా ఉంటుంది. ఇంకా మనకి బయట గుడి బయట కూడా ఈ విధంగా ఫొటోస్ అయితే అమ్ముతూ ఉంటారు. మీకు కావాలనుకుంటే మీరు అక్కడ ఒక ఫోటో అయితే తీసుకోవచ్చు. ఫోటో సైజును బట్టి కూడా వాళ్ళు రేట్ అయితే చెప్తారు. ఇంకొక విషయం ఏంటంటే అక్కడ ఫుడ్కి మన ఫుడ్కి చాలా డిఫరెంట్ అండి. మీరు ఏం కొనాలన్నా ఏం తినాలన్నా కూడా కాస్ట్ ఎక్కువగా ఉంటుంది. నాకు తెలిసినంత వరకు మీరు ఒకవేళ వెళ్ళాలి అనుకున్నట్టయితే మీరు ఇక్కడ నుంచి ఏమైనా స్నాక్స్ అటువంటివి అయితే తీసుకెళ్ళచ్చు. మనం ఒక ఫిఫ్టీ రూపీస్ భోజనము అట్లా ఏమన్నా ఒక ఫిఫ్టీ రూపీస్ అయితే టిఫిన్ ఏమన్నా ఉంటే కడుపు నిండా తింటామండి. కానీ అక్కడ వచ్చేసి ఒక్క దోశ మాత్రమే సెవెంటీ ఎయిటీ రూపీస్ అయితే పడుతుందండి. అక్కడ చాలా కాస్ట్ ఉంటుంది కాబట్టి కొంచెం కాస్ట్ అంతా చూసుకొని మీరైతే ఏ దేనికి వెళ్ళినా కూడా చూసుకొని అయితే మీరు వెళ్ళాల్సి ఉంటుంది. ఇంకా వ్యూ విషయానికి వస్తే అసలు మాటల్లో చెప్పనక్కర్లేదండి, అంత సూపర్గా ఉంటుంది వ్యూ. ఇంకా మీకు వచ్చేసి గుడి టెంపుల్ మీకు ఫోటో కూడా ఒకటి పెడతానండి. అది మొత్తం కూడా చూస్తే మీరు సేమ్ ఇల్లు ఏ విధంగా ఉంటుందో అదే విధంగానే ఉంటుందండి. లోపల మాత్రము అస్సలు ఎక్కడ చూసినా కూడా డబ్బులు అయితే ఇట్లా పెట్టేసి వాళ్ళ కోరికలు ఏమన్నా తీరాలి అనుకుంటారు కదా, ఆ విధంగా అక్కడ వన్ రూపీ కాయిన్ అట్లా ఏమన్నా పెట్టేసి వాళ్ళ కోరికలు అయితే తీర్చుకోవాలని చెప్పేసి అలా పెడుతూ ఉంటారు. మీరు ఎక్కడ చూసినా కూడా ఆ ప్లేస్ మొత్తం కూడా అంటే డబ్బులు అంతా కనిపిస్తూ ఉంటుందండి. గర్భచుడి గర్భగుడి చుట్టూ అయితే ఎక్కువ ఉంటుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ అయితే నేను చాలా బాగా క్లియర్గా చూశాను. ఇంకా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ విషయానికి వస్తే మేము ఇక్కడ ధర్మస్థలం నుంచి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి అయితే బయలుదేరి వెళ్ళామండి. అక్కడ నుంచి నాకు చా బస్ ఛార్జ్ వచ్చేసి eighty rupees seventy rupees seventy five rupees అనుకుంటా అండి. సెవెంటీ ఫైవ్ రూపీస్ అయితే ఫర్ ఒక మనిషికి అయితే ఉంటుంది. ఇంకా చిన్న పిల్లలకైతే హాఫ్ టికెట్ ఉంటుంది. ధర్మస్థలం నుంచి అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత వచ్చేసి మీరు అక్కడికి ఉండడానికి అయితే ప్లేస్ అయితే ఉండదండి. ఖచ్చితంగా కూడా మీరు ఏదో ఒక రూమ్ తీసుకోవాలి. మేము బయట అయితే కన్నా మాకు బస్ స్టాండ్కి ఎదురుగానే అక్కడ రూమ్స్ కావాలని చెప్పేసి మామూలుగానే బయట అంతా అడుగుతూ ఉంటారు కదా, ఆ విధంగా వచ్చేసి రూమ్స్ అయితే చాలా కాస్ట్ ఎక్కువ ఉంటాయండి. అక్కడ మినిమం స్టార్టింగ్ ఎంత లేదన్నా థౌజండ్ పైనే ఉంటుందండి. మనం ఎంతైనా పెట్టుకోవచ్చు. మాకైతే థౌజండ్ రూపీస్లో అయితే మేము బడ్జెట్లో చూసుకోవాలి కాబట్టి ఇంకంతకు మించి పెట్టలేము కాబట్టి థౌజండ్ రూపీస్లో అయితే ఒక రూమ్ అయితే తీసుకున్నాము. నైట్ ఒక పగులు కూడాను థౌజండ్ రూపీస్ అండి. ఇంకా ఆ రోజు నైట్ అయితే అక్కడే గడిపేసాము. టిఫిన్ అంతా తినేసి ఇంకా ఆ నైట్ అయితే అట్లాగే గడిచిపోయింది. ఇంకా ఎర్లీ మార్నింగ్ వచ్చేసి సెవెన్ are ఎయిట్కి అంతా కూడా మళ్ళీ మేము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి అయితే బయలుదేరి వెళ్ళామండి. కుక్కే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ బయట నుంచి వ్యూ అయితే ఈ విధంగా ఉందండి. చూసారా, చుట్టూ కూడాను ఎంత ఎంత బాగుందో అంతా కూడా కొండల్లో అయితే మంచుతో అయితే మొత్తం టెంపుల్ అంతా కప్పేసిందండి బయట నుంచి చూసిన తర్వాత. ఇది మేము దర్శనం వెళ్ళొచ్చిన తర్వాత అయితే ఈ ఫోటో తీసుకున్నాము. ఇంకో విషయం అండి, దర్శనానికి వెళ్ళేటప్పుడు అక్కడ పక్కనే టికెట్స్ అనేటివి ఉంటాయండి. ఆ టికెట్స్ అవన్నీ ఉంటేనే మీరు టెంకాయ కొట్ దేవునికి కొట్టడానికి కానీ లేదా అక్కడ ఏమైనా ప్రసాదాలు, అభిషేకం నీళ్ళు అవి ఏమైనా తీసుకోవాలన్నా కూడా మీరు టికెట్స్ అనేటివి కంపల్సరీగా తీసుకొని వెళ్ళాలండి. టికెట్స్ లేకపోతే అక్కడ ప్రసాదాలు కానివ్వండి, అభిషేకం నీళ్ళు కానివ్వండి, అక్కడ మనకి ఏవి కూడా ఇవ్వరు. దర్శనానికి వెళ్ళొచ్చేసిన తర్వాత ఇంకా అక్కడే ప్రసాదం అనేది మేము అక్కడే తినేసాము. ఇంకా బయట అక్కడ నుంచి ఇక్కడ బయటకు వచ్చేసిన తర్వాత మీకు ఇక్కడ ఓపెన్ ప్లేస్ చూపి కనిపిస్తుంది కదా, అక్కడ మీరు ఇంట్లోకి ఏమైనా వస్తువులు కానీ మీ పిల్లలకి ఏమైనా బొమ్మలు అటువంటివి ఏంటివైనా కొని ఇవ్వాలంటే అక్కడే ఉంటాయండి. కీ చైన్స్ కానివ్వండి, ఇక్కడైతే చిన్న చిన్న బొమ్మలు అయితే చాలా బాగుంటాయండి. నేను బొమ్మలు అయితే చూశాను. ఇంకా మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చూసినట్లయితే సేమ్ ఇక్కడ మీకు ఫోటోలు ఏ విధంగా అయితే ఉంటుందో సేమ్ అదే విధంగానే ఉంటుందంటండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఈ పాము అనేది తోడుగా ఇక్కడే ఉండిపోయిందని చెప్పేసి ఏదో ఒక ఒక చరిత్ర కూడా అయితే ఉందండి పాముకి. మనకు అక్కడ నుంచి గుడి అంటే మా మేము తీసుకున్న రూమ్ దగ్గర నుంచి అక్కడికైతే మొత్తం కూడా హోటళ్ళు, అంగళ్ళు మొత్తం కూడా ఉంటాయి. అక్కడంతా కూడా న్యాచురల్గా ఏమన్నా మీకు కావాలనుకుంటే అక్కడే బయట తెత్తే దొరుకుతాయండి. మీకు కావాలంటే తీసుకోవచ్చు. ఇంకా మాకు ఎర్లీ మార్నింగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్లో అయితే దర్శనం అయిపోయింది కదా. మేము ఇంకా అక్కడ నుంచి అయితే కొన్ని పార్కులు అయితే ఉన్నాయండి. అక్కడ బ్రిడ్జ్ కింద నది అయితే ఉంది. ఆ నది దాటుకొని వెళ్ళిన తర్వాత ఏదో ఒక పార్క్ ఉంది. దాంట్లో కూడా మేము వెళ్ళి చూసుకున్నాము. అక్కడ కూడా అయితే చాలా పీస్ఫుల్గా ఉందండి. అక్కడ రకరకాల చెట్లు, నెమళ్ళు అన్నీ కూడా ఉన్నాయి. పిల్లలు ఉంటే ఖచ్చితంగా కంపల్సరీగా ఒకసారి వెళ్ళండి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ మనం వెళ్ళే ప్లేసెస్ అయితే కాదు కదా. మళ్ళీ అంత బడ్జెట్ పెట్టుకొని మళ్ళీ వెళ్ళాలంటే మన మిడిల్ క్లాస్ లైఫ్కి మళ్ళీ అంత అంటే చూసుకోలేం కాబట్టి ఒకసారి వెళ్ళిన తర్వాత కంపల్సరీగా ఒకసారి చూసుకోండి. అంతా కూర్చొని మొత్తం కూడా ఏమన్నా క్యారీ అట్లా ఏమన్నా అంటే మీరు ఏమన్నా తి తినడానికి తీసుకొని వెళ్ళినా కూడా పీస్ఫుల్గా అయితే మీ ఫ్యామిలీ అయితే ఎంజాయ్ చేయొచ్చండి. ఎందుకంటే మనకి అలా మొత్తం తిరిగేసిన తర్వాత మళ్ళీ రూమ్కి అయితే వచ్చేసామండి. రూమ్కి వచ్చేసి ఫ్రెష్ అయిపోయి మళ్ళీ ఇంకా మా లగేజ్ మొత్తం అంతా సర్దుకొని కూడా మళ్ళీ మేము నెక్స్ట్ మళ్ళీ ధర్మస్థలకైతే ఈవినింగ్ అంతా చేరుకున్నామండి. కొంచెం ఎర్లీగానే చేరుకున్నాము. ఒక త్రీ ఓ క్లాక్ త్రీ త్రీకో ఫోర్కి అంతా చేరుకునేసినాము. ఎందుకంటే మళ్ళీ మనకి ధర్మస్థలం నుండి అనంతపూర్కి బస్సు ఉందండి. ఆ బస్ మిస్ అవ్వకూడదని చెప్పేసి మేము వచ్చేసాము. వచ్చేసిన తర్వాత ఆ రోజు నైట్ అక్కడే స్టే చేయాలండి ధర్మస్థలంలోనే. అక్కడ మనకి పోలీసులు మనకి బస్సు ఆపిన చోట అయితే ఉంటారండి. అక్కడ అడిగితే మీకు రేపు పొద్దున్నే అయితే బస్సు ఉందండి, ఒక ఫోర్కి అంతా మళ్ళీ వచ్చేసేయండి ఎర్లీ మార్నింగ్ ఫోర్కి అని చెప్పారు. ఎందుకంటే ఇంకా ఆ రోజు
మంగళవారం కాబట్టి ఆ రోజు కొంచెం రష్ తక్కువగానే ఉందండి. ఏమంటే మాకు దేవుని దయ వల్ల ఆ రోజు వంద రూపాయలకి మాకు ఒక అంటే గవర్నమెంట్ ఇవి అవేంటో ఉంటాయి కదండి గుడికి సంబంధించిన రూమ్స్. ఆ రోజు అయితే ఆ రోజు నైట్ అయితే అందులోనే పడుకున్నాము. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ అయితే త్రీ ఓ క్లాక్ అంతా లేచి మేము మేము పిల్లలంతా రెడీ అయిపోయి మళ్ళీ బస్ స్టాండ్కి అయితే చేరుకునేసినామండి, ధర్మస్థల బస్ స్టాండ్కి. అంటే ఏమో పెద్ద దూరం ఏం లేదండి, గుడికి కొంచెం దగ్గరలోనే ఉంది. అక్కడికి చేరిన తర్వాత మనకైతే అనంతపూర్ బస్సు అయితే ఉంది. ఇంకా అక్కడికి బస్సు అయితే ఎక్కేసాము. మళ్ళీ సేమ్ అదే ప్రైస్తోనే అండి, ఫైవ్ ఒక మనిషికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే మళ్ళీ మేము అనంతపూర్ చేరుకున్నాము. ఇంకా అనంతపూర్ నుంచి అయితే మేము ఇంటికి అయితే వచ్చేసామండి. ఇంకా చూ మీరు ఈ ఈ ఫోటోలో చూస్తున్నదైతే కొక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ వ్యూ అండి. ఇది స్వయంగా మేము తీసినవి. ఇంకా కొన్ని వచ్చేసి నేను గూగుల్లో సెర్చ్ చేసి అయితే ఆ ఫొటోస్ తీసుకున్నానండి. ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నారు కదా, నాకు ప్రతిదీ వీడియో తీసి ఫోటో తీసుకుని అంత టైం అయితే మనకి ఎక్కడైనా వెళ్ళినప్పుడు అంత టైం అంత ఇదైతే ఉండదు కాబట్టి ఇదైతే మేము రియల్గా తీసిన ఫోటో అండి. ఆ రోజు ఎర్లీ మార్నింగ్ వ్యూ అయితే చాలా బాగుంది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, నేను కూడా కామెంట్ చేయండి.